మన భీమవరంలో బిఎన్ఆర్ కాలేజీ గన్నాబత్తుల వాళ్ళ గ్రౌండ్లో అతిరాత్ర మహాయోగం, ఆ యోగా కార్యక్రమాల్లో పాల్గొనడం ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ రోజున ఎంతో రంగరంగ వైభవంగా ఎంత వేద మహా మహామంత్రాలతోటి యోగం యజ్ఞం అన్ని చోట్ల చూస్తాం, యోగం చూడటం చాలా అదృష్టంగా భావిస్తూ ఇది ఏర్పాటు చేసిన మొత్తం అందరికీ మన రంగసాయి గారికి, మన ట్రస్ట్ వారికి, నేలమూరి ట్రస్ట్ వారికి, ఇక్కడ ఉన్న జంధ్యాల శర్మ గారికి, మీరందరూ కూడా ఇక్కడ కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి ఎంతో సర్వే జన సుఖినో భవంతు, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మన భీమవరంలో ఎంతో గొప్పగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి కూడా మా అందరి తరఫున కూడా ఆయన అందరికీ ఈ నెలమూరి మన శర్మ గారికి, ఇక్కడ ఉన్న మొత్తం కర్ణాటక నుంచి వచ్చిన ఋత్వికులు ముప్పై మంది పైనే కర్ణాటక నుంచి వచ్చిన ఋత్వికులు ఎంతో యోగంగా అసలు ఏమీ ముట్టకుండా పదకొండు రోజులు ఆయన ఉపవాసం ఉండి చేస్తున్నారంటే ఎంతో గొప్ప విశిష్టత. మన భీమవరానికి ఎంతో పేరు ప్రఖ్యాతి ఉంటేనే మనకి ఇలాగా జరుగుతాయి. ఎంతో మనం పుణ్యాస్తులం, భీమవరం నియోజకవర్గంలో ఉన్న అందరూ కూడా ఎంతో పుణ్యఫలం ఉంటేనే ఇలాంటి యోగాలు జరుగుతాయి. ఈ యోగం వల్ల అందరికీ కూడా అంతా మంచిగా జరుగుతుందని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.